హలో, నమస్తే, జై భారత్, జై జవాన్. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత దేశంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా మనందరికీ తెలిసిందే. ఎస్, పహల్గామ్ దాడికి ప్రతీకార చర్యగా ఇండియా ఉగ్రమూకలపై చేసిన దాడిని సహించని పాకిస్తాన్ తన దేశం నుంచి మన దేశంపైకి అటాక్ను ప్రారంభించింది. మరి అంత అటాకింగ్ జరగడానికి సిద్ధంగా ఉన్న మన అందరం కూడా ఈ క్షణం వరకు కూడా అత్యంత సేఫ్గా, స్వేచ్ఛగా, సంతోషంగా మనం ఉన్నామంటే అదంతా కూడా మన రక్షణ వ్యవస్థ, మన యొక్క జవాన్ల యొక్క కృషి అని చెప్పచ్చు. మన రక్షణ వ్యవస్థలో మొత్తం మీదుగా గత రెండు రోజుల నుంచిగా పూర్తిగా చర్చనీయమైన అంశం ఏంటి అంటే S four hundred. మరి ఏంటి ఈ S four hundred? దీనికి సంబంధించిన కొన్ని ముఖ్య విషయాలను మనం ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రతి భారతీయుడికి కూడా మినిమం దీనిపైన ఒక అవగాహన అనేది ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వేరే వేరే దేశాలన్నీ కూడా యుద్ధం జరిగితే అక్కడ ఉన్న పౌరులందరూ కూడా సంసిద్ధంగా ఉంటారు. బట్ ఇక్కడ మన జవాన్లు ఆ పరిస్థితిని మన వరకు రాకుండా వాళ్ళే మనకు కంప్లీట్గా ప్రొటెక్ట్ ఉంటున్నారు. మరి వాళ్ళు ఎట్లాంటి ఆయుధాలను యూజ్ చేస్తున్నారు, ఎట్లాంటి మిషన్స్ని యూజ్ చేస్తున్నారు, ఎట్లాంటి టెక్నాలజీ యూజ్ యూజ్ చేస్తున్నారు అనే విషయాలన్నీ కూడా కంప్లీట్గా గత రెండు మూడు రోజుల నుంచి కూడా వార్తల్లో వస్తున్నాయి. దాంట్లో అతి ముఖ్యమైనది S four hundred. So దీని యొక్క ప్రాథమిక సమాచారాన్ని ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది అంతా కూడా ఒక మన అందరికీ ఒక ప్రైమరీ అవగాహన కొరకు మాత్రమేనండి. ఎస్, ఈ ఫోటోల్లో కనబడుతుంది S four hundred అండి. S four hundred. మరి ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్కి మన జవాన్లు సుదర్శన చక్ర అని పేరు పెట్టడం అయితే జరిగింది. ఎందుకు ఆ సుదర్శన చక్ర అని పేరు పెట్టినైతే మనం ఆ దేవతలకు సంబంధించిన స్టోరీలు చదువుకున్నప్పుడు విష్ణుమూర్తి తన చేతిలో ఆయుధం ఈ సుదర్శన చక్రమే ఉంటుంది. ఒక్కసారి ఆ సుదర్శన చక్రాన్ని వదిలేస్తే శత్రువులు సంహరించడం అనేది పూర్తిగా జరిగిపోతుంది. సో అట్లాంటిది ఈరోజు మన దేశంలో మనకు ప్రొటెక్ట్గా ఉండి శత్రు దేశాలు ప్రయోగించే క్షిపణుల లాంటివన్నింటి కానీ డ్రోన్ల వాటిని అన్నింటిని కానీ ఎప్పటికప్పుడు ధ్వంసం చేసే సమర్థతను కలిగి ఉంది, చేస్తూనే ఉంది. కావున దీనికి అంత సమర్థత సామర్థ్యం ఉన్నందున ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్కి మన వాళ్ళు ఏం పేరు పెట్టిండ్రు? సుదర్శన చక్ర అని పేరు పెట్టిండ్రు. మన అందరం కూడా ఎస్ ఫోర్ హండ్రెడ్తో పాటు సుదర్శన చక్ర అనే పిలుస్తూ ఉన్నామండి. మరి ఈ S four hundred కంప్లీట్గా మనం దీన్ని ఏం చూసుకుంటే S four hundred air defence missile system. ఇది ఎయిర్ డిఫెన్స్ మిసైల్ సిస్టమ్ అండి. ఎస్, దీనికి ఎవరు ఆ పేరు పెట్టిండ్రు అని రేపు ప్రొద్దున ఏవైనా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళను అడిగినా కానీ, లేదా ఎవరైనా మీకు కామన్గా అడిగినా కానీ, మన భారత బలగాలు, ఎస్ మన త్రివిధ దళాలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ కూడా దీనికి సుదర్శన చక్ర అని పేరు పెట్టిండ్రు. S four hundred అయినా ఒకటే, సుదర్శన చక్ర అయినా ఒకటేనండి. మరి ఇది ఎట్లాంటి క్షిపణి వ్యవస్థ అంటే సంచార క్షిపణి వ్యవస్థ.
సంచార క్షిపణి వ్యవస్థ అంటే ఒకటే ప్లేస్లో లొకేట్ కావడానికి ఛాన్స్ లేదు. ఇది ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కు వెళ్ళొచ్చు. మనం ఏ పొజిషన్ నుంచి ఏ పొజిషన్కైనా కానీ తీసుకొని వెళ్ళొచ్చు అండి. ఇండియాకు సంబంధించింది ఏ బార్డర్లోనైనా ఎక్కడైనా కానీ దీన్ని షిఫ్ట్ చేసుకునే కేపబిలిటీ అనేది మనకు ఉందండి. మరి ఇది ఏ కంట్రీ డెవలప్ చేసింది, ఏ కంట్రీ నుంచి మనం తీసుకున్నామంటే రష్యా అనేది మనకు డెవలప్ చేసింది, వాళ్ళ నుంచే మనం ఇది తీసుకోవడం అనేది జరిగిందండి. ఎస్, రష్యాకు చెందిన ఎన్పిఓ అల్మాజ్ సంస్థ దీన్ని డెవలప్ చేసింది. ఏ సంస్థ? ఎన్పిఓ అల్మాజ్ సంస్థ రష్యా కంట్రీకి సంబంధించింది. ఇది డెవలప్ చేయడం అయితే జరిగిందండి. వాస్తవానికి ఎస్ ఫోర్ హండ్రెడ్ కంటే ముందు గతంలో ఎస్ త్రీ హండ్రెడ్ అనేది ఉండే. ఈ ఎస్ త్రీ హండ్రెడ్ని ఇంకా టెక్నాలజీ పరంగా దాన్ని మాడిఫికేషన్ చేసేసి కంప్లీట్గా కొత్తదనంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ రూపంలోకి తీసుకొని రావడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ని ఇంకా డెవలప్ చేస్తూనే ఉన్నారు. భవిష్యత్తులో మనకు అది ఇంకా ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇంకా కంప్లీట్గా మాడిఫికేషన్ జరిగి ఇంకా తన యొక్క సామర్థ్యాన్ని పెంచుకొని ఎస్ ఫైవ్ హండ్రెడ్గా మనం ముందుకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎస్, ఈ ఎస్ ఫైవ్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థగా మనకు ప్రొటెక్ట్ చేయడానికి పనికి వస్తుందండి. త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ అయింది. ఫోర్ హండ్రెడ్ నుంచి భవిష్యత్తులో మనకు ఎస్ ఫైవ్ హండ్రెడ్ అనేది వచ్చే అవకాశం కూడా ఉందండి. అదేవిధంగా మరి ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ యొక్క పరిధి దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు అండి. దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు దీని యొక్క పరిధి. అదేవిధంగా ఇది చేరగల ఎత్తు ఎంత అంటే ముప్పై కిలోమీటర్లు. దీని చేరగల ఎత్తు, దీని కెపాసిటీ ఎంత? థర్టీ కిలోమీటర్లు అండి. మరి ఇది ఒకటేసారి ఏకకాలంలో కన్నేసి ఉంచగల లక్ష్యాలు, ఒకేసారి ఎన్ని లక్ష్యాలను టార్గెట్ చేసుకొని రెడీగా ఉంటుంది, అబ్జర్వ్ చేసుకొని రెడీగా ఉంటుందంటే దాదాపు మూడు వందల టార్గెట్స్ని రెడీ చేసుకొని పెట్టుకుంటుంది. ఒకటేసారి మూడు వందల టార్గెట్స్ పైన కన్నేసి పెడుతుందండి. మరి ఒకేసారి ధ్వంసం చేయగల లక్ష్యాలు ఎన్ని అంటే ముప్పై ఆరు. మూడు వందల టార్గెట్లను ఒకటేసారి చూసుకుంటూ ఉంటుంది, అబ్జర్వేషన్లో పెడుతుంది. ఎట్ ఏ టైం ముప్పై ఆరు టార్గెట్స్ని ఖతం చేయడానికి ఇక్కడ దీనికి అవకాశం అయితే ఉందండి. చూసుకోండి, మూడు వందల టార్గెట్స్ని పెట్టి ముప్పై ఆరుని ఫటాఫట్ ఫటాఫట్ చేసేసుకుంటూ వెళ్తుందండి. అదేవిధంగా ఎస్ ఫోర్ హండ్రెడ్లో నాలుగు భిన్న క్షిపణులు ఉన్నాయండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఎస్ ఫోర్ హండ్రెడ్లో ఎన్ని భిన్న క్షిపణులు ఉన్నాయంటే నాలుగు భిన్న క్షిపణులు అనేవి ఇక్కడ ఉన్నాయి. ఆ నాలుగు భిన్న క్షిపణుల యొక్క పేర్లు ఏంది, దాని యొక్క సామర్థ్యం ఎంత పరిధి మేరకు ఉంటుందనే దాన్ని ఒకసారి ఇక్కడ గమనిస్తే forty N six E forty N six E దీని పరిధి నాలుగు వందల కిలోమీటర్లు. అదేవిధంగా second one forty eight N six E three దీని పరిధి రెండు వందల యాభై కిలోమీటర్లు. అదేవిధంగా nine M nine six E two దీని పరిధి వంద ఇరవై కిలోమీటర్లు. అదేవిధంగా nine M nine six E దీని పరిధి ఫార్టీ కిలోమీటర్లు. మొత్తం మీదుగా ఇక్కడ నాలుగు అనేవి ఉన్నాయండి. ఒకటి నాలుగు వందల కిలోమీటర్లు, ఒకటి రెండు వందల యాభై కిలోమీటర్లు, ఒకటేమో వంద ఇరవై కిలోమీటర్లు, మరొకటేమో నలభై కిలోమీటర్లు. దీనిలో నాలుగు రకాల క్షిపణులు ఉంటే నాలుగు నాలుగు రకాల పరిధిలో డిస్టెన్స్లో టార్గెట్స్ని రీచ్ కావడానికి ఇక్కడ అవకాశం అనేది అయితే ఉందండి. అదేవిధంగా మరి ఈ S four హండ్రెడ్లో ninety six L six E వంటి ఆధునాతన రాడార్లు కూడా ఉంటాయండి. ఎట్లాంటి రాడార్లు అండి? Ninety six L six E వంటి న్యూ ఇన్నోవేటెడ్ రాడార్స్ అనేవి ఇందులో ఉంటాయండి. మరి ఈ రాడార్ల సహాయంతో రాడార్ల సహాయంతో మూడు వందల అరవై డిగ్రీలలో నిఘా పెట్టచ్చు. ఇది ఈ డైరెక్షన్లో ఉంది, ఇందాక నేను పిక్చర్లో చూపించినట్లు ఈ డైరెక్షన్లో ఉంది అంటే కేవలం ఈ డైరెక్షన్ ఒకటే దాంట్లో చూడడానికి ఛాన్స్ లేదు. ఈ డైరెక్షన్లో ఉందంటే ఈ ఒక్క డైరెక్షన్లో చూడడానికి ఛాన్స్ లేదు. త్రీ సిక్స్టీ డిగ్రీస్లలో ఈ రాడార్లతోటి ఇన్ఫర్మేషన్ ఎప్పుడూ కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది, ఇన్ఫర్మేషన్ తీసుకుంటూనే ఉంటుంది, చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేదాన్ని ఎప్పటికప్పుడు సమాచారాన్ని చేరవేస్తూనే ఉంటుందండి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లలో నిఘా పెడుతుందండి, మొత్తం కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో నిఘా పెడుతుంది. స్టెల్త్ సామర్థ్యంతో ఈ రాడార్ను ఏమర్చడం అసాధ్యం. స్టెల్త్ సామర్థ్యంతో ఈ రాడార్లను ఏమైనా చేయడం, డ్యామేజ్ చేయడం అనేది పాసిబులే కాదండి. పక్క కంట్రీల వాళ్ళ దగ్గర ఉన్న స్టెల్త్ సామర్థ్యం ఉన్న వాటితోటి ఈ రాడార్లను ఎట్లాంటి డ్యామేజ్ చేయడం, పేల్చేయడం, కూల్చేయడం అనేది అది అసాధ్యం అండి. అదేవిధంగా వీటిని అనుసంధానించి, ఈ రాడార్లను అనుసంధానించి బహుళ అంచెల రక్షణ వ్యవస్థను సిద్ధం చేయొచ్చు. ఈ రాడార్లన్నింటిని కూడా అనుసంధానం చేసుకుంటూ మల్టిపుల్ లేయర్స్గా ప్రొడక్షన్ అనేది చేసుకోవడానికి అవకాశం అనేది మనకు ఎక్కువగా ఉంటుందండి. అదేవిధంగా ప్రత్యర్థి జామింగ్ విధానాలను S four hundred తట్టుకుంటుంది. ప్రత్యర్థి ఎట్లాంటి జామింగ్ విధానాలను తీసుకొచ్చినా, ఎట్లాంటి చేసినా కానీ ఈ S four hundred ఏమవుతుంది, తట్టుకునడానికి కెపాసిటీ అయితే దానికి ఉందండి. అదేవిధంగా ఇది పక్క దేశాల నుంచి, శత్రు దేశాల నుంచి వచ్చే యుద్ధ విమానాలు కావచ్చు, డ్రోన్లు కావచ్చు, క్రూజ్ క్షిపణులు కావచ్చు, లేదా బాలిస్టిక్ క్షిపణులను అత్యంత ఖచ్చితత్వంతో నేల కూల్చగలదు. అత్యంత ఖచ్చితత్వంతో నేల కూల్చగలదు. నిన్న పాకిస్తాన్ ఈవినింగ్ టైంలో దాదాపు ఒక పదిహేను సిటీస్లలో ఉన్న సైనిక స్థావరాలపైన టార్గెట్ అనేది పెట్టుకుంది. ఆ టార్గెట్లను ఖచ్చితత్వంతో కూల్చి పడేసేసింది. ఎస్, ఆల్రెడీ మనకు వార్తల్లో వచ్చింది, వాళ్ళకి సంబంధించిన ఇద్దరు పైలట్లు కూడా మనకు దొరికిపోవడం అయితే జరిగింది. ఎస్, వాళ్ళు కొంచెం లాస్ అయిపోయారు. నేను అన్ని టార్గెట్స్ని అన్ని టార్గెట్స్కి పైకి పంపిన డ్రోన్లన్నింటినీ కూడా దాన్ని బ్లాస్ట్ చేయడం జరిగింది. అక్కడికక్కడనే గాల్లోనే కూల్చివేయడం అయితే జరిగిందండి. సో యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్రూజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణులు ఏవి పంపించినా వాటిని అత్యంత ఖచ్చితత్వంతో ఇది నేలగూల్చే సామర్థ్యతను S four hundred అనేది కలిగి ఉందండి. అదేవిధంగా మరి ఇది ఎవరితోటి అనుసంధానమై ఉంటుంది, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు పాస్ చేస్తూ ఉంటుంది, ఎవరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీన్ ఎవరు చెప్పిన దాన్ని ఆదేశిస్తూ ముందుకెళ్తుంది అంటే ఇక్కడ ఇది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారి కమాండ్ అండ్ కంట్రోల్ నెట్వర్క్తో ఈ వ్యవస్థ అనుసంధానమై ఉంటుంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారి కమాండ్ అండ్ కంట్రోల్ నెట్వర్క్తో ఈ వ్యవస్థ అనేది అనుసంధానమై ఉంటుంది. ఒక చోట నిలిపి ఉంచిన ఈ వ్యవస్థలో, ఒక దగ్గర ఇందాక నేను పిక్చర్లో చూపించిన కదా, అక్కడ నిలిపి ఉంచిన వ్యవస్థలో రెండు ఆయుధ సహిత వాహనాలు బ్యాటరీలు ఉంటాయి. ఎన్ని వాహనాలు ఉంటాయి? ఒకటే దాంట్లో, ఒక్క దాంట్లో రెండు ఆయుధ సహిత వాహనాలు బ్యాటరీలు అనేవి ఉంటాయి. మళ్ళీ ఒక్కో దాంట్లో ఆరు లాంచర్లు ఉంటాయి. ఒక్కో దాంట్లో ఎన్ని లాంచర్లు ఉంటాయి? ఆరు లాంచర్లు ఉంటాయి. అర్థమైందండి? ఒక చోట నిలిపి ఉంచిన ఈ వ్యవస్థలో రెండు ఆయుధ సహిత వాహనాలు బ్యాటరీలు ఉంటాయి. మళ్ళీ ఒక్కో దాంట్లో ఆరు లాంచర్లు ఉంటాయి. ఎస్, అదేవిధంగా వీటితో పాటు ఆధునాతన రాడార్ వ్యవస్థ, కంట్రోల్ సెంటర్ కూడా ఉంటాయి. దాంట్లో ఆధునాతన రాడార్ వ్యవస్థ మరియు కంట్రోల్ సెంటర్లు కూడా ఇక్కడ ఉంటాయి. అదేవిధంగా ఒక్కో వాహనం నుంచి ఒక్కో వాహనం నుంచి ఇక్కడ రెండు అన్నగా నేను దాంట్లో ఒక్కో వాహనం నుంచి గరిష్టంగా నూట ఇరవై ఎనిమిది క్షిపణులను ప్రయోగించవచ్చట. ఒకటేసారి ఎన్ని క్షిపణులను ప్రయోగించవచ్చు? నూట ఇరవై ఎనిమిది క్షిపణులను ఒకేసారి ప్రయోగించవచ్చండి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా క్షిపణులు, డ్రోన్లు, పక్క దేశాల యొక్క క్షిపణులు కావచ్చు, పక్క దేశాల యొక్క డ్రోన్లు కావచ్చు, ఏ మార్గంలో వస్తున్నాయి, ఏ మార్గంలో వస్తున్నాయి అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. ఎస్, ఇక్కడ లొకేట్ అయి ఉంటే ఇటువైపు నుంచి వస్తున్నాయా, ఇటువైపు నుంచి వస్తున్నాయా, ఇటువైపు నుంచి వస్తున్నాయా, పైన నుంచి వస్తున్నాయా, వెనుక నుంచి వస్తున్నాయా, ఎస్ ఏ డైరెక్షన్లో వస్తున్నాయి అనే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అవి ఎంత వేగంతో వస్తున్నాయి, పక్క దేశాల యొక్క డ్రోన్లు క్షిపణులు అనేవి ఎంత వేగంతో వస్తున్నాయి, మరి ఒకేసారి ఎన్ని వస్తున్నాయి అనే విషయాన్ని కూడా ఇది ఫైండ్ అవుట్ చేస్తుంది. చూడండి, ఏ మార్గంలో వస్తున్నాయి, ఎంత వేగంతో వస్తున్నాయి, ఎన్ని వస్తున్నాయి, ఒకవేళ అవి పడితే ఏ ప్రాంతంలో కూడా పడచ్చు, ఏ ప్రాంతంలో కూడా పడచ్చు అనేదాన్ని ఇది ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తుంది. సెకండ్ల కాలంలోనే అంచనా వేస్తుంది. డ్రోన్లు కానీ క్షిపణులు కానీ ఏ మార్గంలో వస్తున్నాయి, ఎంత వేగంతో వస్తున్నాయి, ఎస్ ఎక్కడ పడడానికి అవకాశం ఉంది, ఎన్ని వస్తున్నాయి అనేదాన్ని సెకండ్ల కాలంలోనే అంచనా వేస్తుందండి. అంచనా వేసి చేసి ఎస్ మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళతోటి కంట్రోల్గా ఉంది కదా, ఎస్ కమాండ్ అండ్ కంట్రోల్ వాళ్ళతోటి కాంటాక్ట్లో ఉంటుంది కదా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ని చేరవేస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ని కంప్లీట్గా ఆ కమాండ్ అండ్ కంట్రోల్ వాళ్ళకు చేరవేస్తుంది. Then మరి ఆ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి ఆదేశాలకు అనుగుణంగా లాంచర్లలో ఉన్న క్షిపణులను ఏం చేస్తుంది, ప్రయోగిస్తుంది. ఒక్కటేసారి ఇందాక చెప్పాను ఎన్ని పంపిస్తుంది, నూట ఇరవై ఎనిమిది కూడా పంపొచ్చు. సో ఒకటేసారి నూట ఇరవై ఎనిమిది కూడా గరిష్టంగా మనం పంపొచ్చు. సో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి ఇది క్షిపణులను రిలీజ్ చేసి గాల్లో ఎక్కడికక్కడ శత్రు దేశాలకు సంబంధించిన డ్రోన్లు, క్షిపణులు ఈ వేటినైనా కానీ కూల్చడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంత కెపాసిటీ ఉన్న S four hundred మన దగ్గర ఉంది. అందుకోసమే మనం ఈరోజు ఇంత సేఫ్ జోన్లో ఉన్నాం. దాదాపుగా పాక్ పైన భారత్ కంప్లీట్ అటాకింగ్ పొజిషన్లోకి వెళ్ళిపోయిందండి. సో ఇది ఈ S four హండ్రెడ్కు సంబంధించింది. ఇదే కాకుండా ఇంకా మన దగ్గర విభిన్న రకాల యుద్ధ సామాగ్రి, టెక్నాలజీలు అనేవి మన దగ్గర ఉన్నాయి. సిచ్యువేషన్ని బట్టి, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి వాటిని ప్రయోగిస్తూనే ఉన్నారండి. వాటన్నింటిని కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఇది ఇక్కడ ఉన్న కామన్ మ్యాన్ కూడా మన దేశం యొక్క సమర్థత, సామర్థ్యం అనేది తెలియాల్సిన అవసరం అయితే ఉంది. ఒక సింపుల్ అవగాహన కేవలం ఒకదాని గురించి మాత్రమే తెచ్చాను. వీలైనంత వరకు మీకు సింపుల్గా అర్థమయ్యేటట్టు మిగిలిన వాటికి సంబంధించిన సమాచారాన్ని కూడా తీసుకొస్తాను. కామన్ మ్యాన్తో పాటు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్కి అయితే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఈ కాన్సెప్ట్స్ అనేది కంప్లీట్గా ఇంపార్టెంట్ అండి. వాస్తవానికి యుద్ధం ఎట్లా ఉంటుంది, యుద్ధం జరుగుతుంది, పక్కన రష్యా ఉక్రెయిన్ వల్ల జరిగిన విషయాలే మనం వింటూ వచ్చాం. కానీ స్వయంగా మన దేశమే శత్రు దేశంతో యుద్ధంలో పాల్గొన్నప్పుడు మన యొక్క సమర్థత, మన యొక్క యుద్ధ నౌకలు కావచ్చు, జలాంతర్గాములు కావచ్చు, క్షిపణులు కావచ్చు, డ్రోన్లు కావచ్చు, ఇట్లాంటి టెక్నాలజీస్ కావచ్చు, ఇవి ఏమేమి ఉన్నాయి, ఎట్లెట్లా పనికొస్తాయి, ఏ విధంగా పనికొస్తాయి అనేది అందరికీ కూడా తెలియాల్సిన అవసరం అయితే ఉంది. ఇదే మన నిజ జీవితం. ఈ వీటితోటే మన నిజ జీవితం అనేది ముందుకెళ్తుంది. యావత్తు భారతావని ప్రశాంతంగా ఉండాలంటే వీటిని మనం సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. భవిష్యత్తులో ఇంతకంటే ఎక్కువగా సమర్థ్యం, సామర్థ్యం ఉన్న వాటిని ఉపయోగించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వాటిని తయారు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దాదాపు మనం కొన్ని ఫారిన్ కంట్రీస్ నుంచి తెచ్చుకుంటున్నాం, కొన్ని సొంతంగానే తయారు చేసుకుంటున్నాం. పెరిగిన సాంకేతికను ఉపయోగించుకొని మనమే చేసుకునేటట్టు కూడా యువత కూడా ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేయాలి. సో మరింత సమాచారంతో మరికొన్నింటితోటి మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.